అందరికీ నమస్కారం అండి. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని మోహిని ekadashi అంటారు. సామాన్యంగా ఏకాదశి రోజు శ్రీ విష్ణుమూర్తికి ప్రత్యేక Pujalu చేస్తారు. ఈసారి అంటే 2024 సంవత్సరము ఈ మోహిని ekadashi మే 19వ తేదీ ఆదివారం నాడు వచ్చింది. ఈ ఏకాదశి వేళ విష్ణుమూర్తితో పాటు మోహిని అవతారాన్ని కూడా పూజిస్తారు. ఇలా పూజించటం వల్ల తమ జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. ఈరోజు ఉపవాస దీక్షను ప్రారంభించి Pujalu చేయటం వల్ల చాలా పుణ్యం లభిస్తుంది. ఈ పర్వదినాన 3 శుభయోగాలు, ద్విపుష్కర యోగము, అమృతసిద్ధి యోగము, సర్వార్థ సిద్ధి యోగము ఏర్పడనున్నాయి. మోహిని ekadashi రోజు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసినట్లయితే శ్రీహరి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు పొందవచ్చు. మోహిని ekadashi రోజు లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు పొందాలంటే కొన్ని పనులు తప్పకుండా చేయాలి. మోహిని ekadashi రోజు ఉదయము సాయంత్రము విష్ణువు సమేతంగా తులసి చెట్టును పూజించి 5 నెయ్యి దీపాలు వెలిగించాలి. పూజా సమయంలో ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 11, 21, 51 లేదా 108 సార్లు జపించాలి. ఇలా చేయటం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో ఆనందము, శాంతి, శ్రేయస్సు లభిస్తాయి. అయితే ఎలాంటి పరిస్థితిలో కూడా మోహిని ekadashi రోజు తులసి చెట్టుకు నీరు పోయకూడదు. ఈరోజు ఉపవాస దీక్షను ఆరంభించాలి. మోహిని ekadashi రోజు గంగాజలంతో దక్షిణావర్తి శంఖాన్ని పూరించి విష్ణువుకు అభిషేకం చేసి లక్ష్మీదేవిని విధిగా పూజించాలి. అలాగే విష్ణు సహస్రనామము, కనకధారా స్తోత్రాన్ని పఠించాలి. వేణుమాధవుడికి వేణువును సమర్పించాలి. ఇలా చేయటం వల్ల మీరు లక్ష్మీదేవి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. చాలా కాలంగా నిలిచిపోయిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తవుతాయి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడటానికి మోహిని ekadashi రోజు బ్రాహ్మణులకు మీ ఇంట్లో విందు ఏర్పాటు చేసి దక్షిణ సమర్పించాలి. ఇంట్లో లక్ష్మీదేవి, విష్ణుమూర్తి విగ్రహాలు లేదా ఫోటోలు తులసి చెట్టు ఎదురుగా దీపారాధన చేయాలి. ఇలా చేస్తే డబ్బు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. మోహిని ekadashi రోజు రావి చెట్టుకు నీరు సమర్పించి Pujalu చేసినట్లయితే ఉద్యోగంలో ఏర్పడే సమస్యలన్నీ తొలగిపోతాయి. రావి చెట్టు దగ్గర ఉదయము సాయంత్రము నెయ్యి దీపం వెలిగించాలి. ఏకాదశి రోజు శ్రీ విష్ణుమూర్తి రావి చెట్టులో నివసిస్తాడు. అందువలన ఈ పర్వదినం రోజు ఇలా చేసినట్లయితే అన్ని సమస్యలు కూడా దూరమైపోతాయి. ఉద్యోగులకు, వ్యాపారులకు, అలాగే ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారికి అందరికీ కూడా మంచి పురోగతి లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.